రాష్ట్రవ్యాప్తంగా దళిత సమ్మేళనాలు నిర్వహిస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. విజయవాడలో నిర్వహించిన బీజేపీ S.C.మోర్చా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఆమె సమక్షంలో పలువురు ఎస్టీ నేతలు బీజేపీలో చేరారు. పురందేశ్వరి వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం తీసుకున్నా కూడా అంత్యోదయ అంటే సమాజంలో సంక్షేమానికి సుదూరంలో ఉన్నటువంటి వారందరికీ సంక్షేమాన్ని అందిస్తూ వారందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్తూ భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి ఆలోచన. ఇవాళ ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా చాలా న్యాయం జరిగినటువంటి విషయం మనం గుర్తించాలి. ఎన్నికల సందర్భంలో విపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీ మీద మోపినటువంటి నెపం ఏమిటంటే, సంపూర్ణమైనటువంటి మెజారిటీతోటి కనుక అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తుంది, బాబాసాహెబ్ అంబేద్కర్ గారంటే అసలు గౌరవం లేదు అనేటువంటి ఒక విష ప్రచారాన్ని ఎన్నికల సందర్భంలో విపక్ష పార్టీలు సమర్థవంతంగా ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళాయి. అదేవిధంగా దళిత సమ్మేళనాలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని నిర్వహించుకుంటాము. దీని మాధ్యమంగా ఈ విషయాలన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్ళటానికి మా వంతు కృషి ఎస్సీ మోర్చా తరఫున చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.